నమస్తే ఫ్రెండ్స్, నేను మీ శివ, Local leader channel. వాస్తవానికి మనతో పాటు బిల్ది నరేష్ గారు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో కీలకంగా పనిచేశారు. ఆయన పేరు చెప్తే తప్పకుండా సహాయం చేసిన గుణాలు అన్ని పార్టీలు పక్కన పెట్టేసి చాలా మంది గుర్తుకొస్తారు. నరేష్ గారు ఈ పదవి అసలు నిజంగా ఆశించడానికి, అదేవిధంగా నిలబడడానికి ప్రధానంగా కారణాలు ఏంటి అనేది కొన్ని విషయాలు ఉన్నాయి. ఆ విషయాలు ఆయనతో అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే. ఎందుకనంటే మీరు పార్టీలకు అతీతంగా చాలా మందికి సేవలు చేయడంలో ముందుంటారు కాబట్టి ఈరోజు చెప్పుకోవచ్చు. అసలు కొన్ని పార్టీలు మీకు సీట్ ఇవ్వడానికి ముందుకు వచ్చిన ఈ ఎలక్షన్స్ లో నిలబడడానికి ప్రధాన కారణం ఏంటి? అసలు నిలబడడానికి మీ మౌలిక సదుపాయాల కోసం మీరు ఏం చెప్పదలుచుకున్నారు అని అంటే అన్న
మన మనకు మనకు ప్రధానంగా వచ్చేసి ఇక్కడ వాళ్ళు ఒకటే కుటుంబము, ఒకే సామాజిక వర్గం నుంచి వెళ్ళి వాళ్ళే ఇప్పటి వరకు పోటీ చేస్తున్నారు, వాళ్ళే రాజ్యాధికారం అనుభవిస్తున్నారు, వాళ్ళ కుటుంబమే వాళ్ళ పాలనే అవుతుంది. మనము ఒక్కసారి మనకు అవకాశం వచ్చింది అనుకో, మనం మన పాలన మనమే చూసుకుందాము.
ఓకే
సా మే మేజర్గా ఇక్కడ వచ్చేసి కమాన్ రోడ్డు సమస్య ఉన్నది.
ఓకే
ఇప్పటి వరకు నేను తెలుగు వచ్చినప్పటి నుంచి వెళ్ళి మా నాన్నల నుంచి వెళ్ళి కమాన్ రోడ్ కోసమే కొట్లాడుతున్నారు. నేను కూడా కమాన్ కోసం కొట్లాడినా. మొన్న అప్పుడు మాజీ చైర్మన్ గారు ఉన్నారు, కమాన్ రోడ్కు పర్మిషన్ ఇవ్వకుండా వాళ్ళు చాలా ఆపిరు. కానీ మొన్నసారి వచ్చిన మాజీ కౌన్సిలర్ గారు ఉన్నారు, వాళ్ళ హయాంలోనే అది పర్మిషన్ ఇవ్వడం జరిగింది, అది పూర్తి చేయడం కింద జరిగింది. ఇది వేరే వాళ్ళు కబ్జాదారులు వచ్చేసి వాళ్ళు ఇల్లే కట్టేసుకున్నారు. మనం మనము ఖచ్చితంగా రోడ్డు కావాలని చెప్పి మనం కొట్లాడుతున్నాము.
ప్రజల సమస్యల మీద మీరు మీ కీలకంగా ఉంటారు కాబట్టి టార్గెట్ చేసి విషయాలు కూడా కొన్ని బయటికి తీస్తే బాగుంటుంది అనే ఆలోచనతోటి కూడా కొంతమంది కొంతమంది నేను పేర్లు కూడా చెప్పనవసరం లేదు, కొంతమంది ఏంటి అని అంటే ఈయనతోటి అవుతుందా, ఈయనతోటి నాకు డిపెండ్ ఏంటి, అసలు ఈయనతో నాకు పోటీ ఏంటి అనే ఒక అహంకారంతో కూడా జరిగిందని చెప్పి తెలుస్తా ఉంది. నిజం ఉందా అన్న అట్లా?
అలా ఉంది, అలా ఉంది కాబట్టే మనము ఇప్పుడు పోటీగా నిలవడం. అహంకారం వీళ్ళతోనేమైతుంది వీళ్ళతోనేమైతుంది అంటే మాతోనేమైతుందో మనం చూపెడదామనే బరిలో దిగినాము. మనతో అవుతుంది ఖచ్చితంగా విజయం మన మన పైపు ఉంటది. ప్రజలు ఆలోచిస్తుంటారు అభివృద్ధి ఎట్లా జరిగింది.
అవును,
మనము ఒకరి దగ్గరికి పోతే చేతులు అట్టుకుని నిలబడి, మనము నోట్ల నాలుక లెక్క ఎప్పుడు పబ్లిక్ లోనే ఉంటాము, అందరికి సేవ చేసే ఉంటాము.
గుణం. అవును,
కాబట్టి ప్రజల ఆశీర్వాదం మన మీద ఉన్నది, ఖచ్చితంగా మనము గెలుపు.
మీరు అంటున్నారు కాబట్టి ఒకటే కుటుంబం గురించి అని చెప్పేసి గత కొన్ని సంవత్సరాల నుంచి చూసుకుంటే వాళ్ళకు అంటే వాళ్ళ ఆధీనంలోనే ఉంది. ఈ రోజు మీరు నిజంగా దాన్ని బద్దలు కొట్టబోతున్నారు అని చెప్పేసి ప్రధానంగా కనబడతా ఉంది. నిజంగా మీ సమస్యలను ఏమేమి తీర్చబోతున్నారు ఇక్కడ నుంచి?
పింఛన్దారులు ఉన్నారు, పెన్షన్ పెన్షన్ తెచ్చుకోవడానికి రోడ్డు దాటాల్సి వస్తుంది.
అవును
వాళ్ళ వాళ్ళ కోసము ఒక పలానా ఒక నిర్దిష్టమైన టైమింగ్ పెట్టించి పెన్షన్ ఇక్కడనే ఇప్పించడము ఒకటి చేద్దాం అనుకుంటున్నాము. మళ్ళీ ఒకటి గతంలో మాజీ మాజీ ఉన్న వాళ్ళు ఇక్కడ పోచమ్మ గుడి కట్టిస్తా అది ఇది అని చెప్పని హామీలు ఇచ్చారు, ఇంతవరకు పూర్తి చేయలేదు. మనము గెలిచినామంటే ఖచ్చితంగా పోచమ్మ గుడి కట్టిస్తాము. అట్లనే గుట్ట మీద కంచె వాటర్ వస్తుంది, అది అన్ని ఇళ్ళకి వస్తుంటది, దానికి ఒక సపరేట్ ఒక కాలువ లెక్క తీయాల్సి ఉంటది.
అవును,
అది కూడా ఇంతవరకు పూర్తి చేయలేదు. వాళ్ళు నాలుగు స్తంభాలు రోడ్డు చూపెట్టి అభివృద్ధి చేసినాం అభివృద్ధి చేస్తున్నాం అంటారు. ఖచ్చితంగా అది అభివృద్ధి కాదు. మనం వాళ్ళ దగ్గరికి ఏంటంటే వాళ్ళ దగ్గరికి పోయి మనం గంట సేపు నిలబడాల్సి వస్తుంది. ఏ చిన్న సమస్య కోసం అయినా నిలబడాల్సి వస్తుంది. మనం అట్లా కాదు, మనం ఒక్కసారి గెలిచినాం అనుకో వాళ్ళ దగ్గర పోయి మనం పని ఏం చేస్తాం.
మీ మీద చాలా హోప్స్ ఉన్నాయి. గతంలో కుంభం అనిల్ కుమార్ రెడ్డికి ప్రధానంగా కీలకంగా పనిచేశారు. నిజంగా చీలిక రావడం విషయంలో ఇప్పుడు ఎందుకనంటే మీకు చాలా వరకు మొగ్గు చూపే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే మీకు బీఆర్ఎస్ తోడైంది. గతంలో మీరు కాంగ్రెస్ పార్టీకి పనిచేసినా కానీ ఇక్కడ బీఆర్ఎస్ కూడా తోడైంది. ఏ ఎలా చూసుకోవచ్చు వాస్తవానికి?
హండ్రెడ్ పర్సెంట్ అక్కడ సమాజ వర్గం మీద మనకు పనిచేస్తుంది. మన మనకు బీఆర్ఎస్ అన్న అన్న వాళ్ళు చాలా వాళ్ళ ఆశీర్వాదం వల్ల మనకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది.
ఓకే రైట్. ఇక్కడ ఏం నిలబడుతున్నానా, నిజంగా గెలిస్తే నేను ఈ పని చేస్తానన్న హామీ ఇస్తే మీరు ఏమి ఇస్తారు?
ఖచ్చితంగా కమాన్ రోడ్ కమాన్ రోడ్ కోసం కృషి చేస్తాను.
ఓకే ఓకే
ఒకటి పీర్ల కొట్టమ్మ ఉన్నది, అది అది కంప్లీట్ చేస్తాను. ఒకటి పోచమ్మ గుడి ఉంది, అది ఉన్నది, ఖచ్చితంగా కంప్లీట్ చేస్తాను. పెన్షన్దారుల కోసము వాళ్ళకు ఇంతవరకు పెన్షన్స్ అప్లై చేసుకున్నారు, వాళ్ళకి రాలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి మన kcr ఇచ్చినటువంటి అవే రెండు వేల రూపాయలు ఉన్నాయి.
ఓకే
ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్పినట్టు నాలుగు వేల రూపాయలు రాలేదు. అదే విధంగా కళ్యాణ లక్ష్మి వచ్చేసి kcr ప్రవేశపెట్టినటువంటి కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ కానీ అదే లక్ష రూపాయలు అవే వస్తున్నాయి. అదే మనం గెలిచినాం అనుకో షాదీ ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి కానీ అది చెక్కులు వచ్చిన ప్రతి ఒక్కరికి అదనంగా నా సొంత నిధులతోనే ఒక ఐదు వేల రూపాయలు కలిపి వాళ్ళకి ఇస్తాను.
అవును. ఈ రెండు సంవత్సరాల్లో Congress Party మీద ఒక మీరు చెప్పదలుచుకుంటే నిజంగా అభివృద్ధి జరుగుతుందా అని అడిగితే మీరు ఏం చెప్తారన్న?
అభివృద్ధి అంటే మీరు అందరు చూస్తూనే ఉన్నారు, వ్యతిరేకత ఎంత పెరుగుతుందో చూస్తూనే ఉన్నారు.
అవును
మే అది అప్పుడు వచ్చిన Revanth Reddy సర్కారు వాళ్ళు చెప్పిన మాటలకు మాయ మాటలకు చాలా మంది తలొగ్గడం జరిగింది. కానీ ఇప్పుడు చూసినాక ఎందుకు వచ్చిన సర్కారు అని చెప్పి చాలా మంది బాధపడుతారు. ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు జరిగినాయి అనుకో హండ్రెడ్ పర్సెంట్ kcr రావాలని చెప్పి కోరుకుంటూ ఖచ్చితంగా వస్తారు.
అవును. రైట్, thank you అన్న, thank you so much.